అన్న నమస్తే అన్న,
నమస్తే అండి,
ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు తన్నీర్ కొండలరావు.
ఏం చేస్తారన్న?
నేను కన్స్ట్రక్షన్ వ్యాపారంలో ఉన్నాను.
కన్స్ట్రక్షన్ అంటే బిజినెస్ చేస్తారు.
ఎస్, బిజినెస్.
అన్న ఇప్పుడు మీది ఉప్పలేనా? Malkajgiri కిందికి వస్తుంది. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి, పార్లమెంట్ ఎలక్షన్స్.
Malkajgiri కాన్స్టిట్యూన్సీ. అవును
ఇప్పుడు ప్రధాన మూడు పార్టీల అభ్యర్థులను ప్రకటించేసారు.
అవును, ఓకే,
ఆల్మోస్ట్ అందరు ప్రచారాలు కూడా స్టార్ట్ చేసారు.
అవును అవును
బీజేపీ నుండి eatala Rajender, Congress నుండి పట్నం సునీతా మహేందర్ రెడ్డి, brs నుండి రాగిడి లక్ష్మారెడ్డి.
అవును, eatala Rajender గారు, అవును, రాగి లక్ష్మణ్.
వీరి ముగ్గురిట్లో ఎక్కువ ఎవరికి ప్రజాబలం ఉంది, ఎవరు గెలిచే ఛాన్స్ ఉందన్న?
ఓ ప్రజాబలం, పార్టీ బలం అన్నీ ఉన్నది eatala Rajender. ఎందుకంటే చాలా విషయాల దృష్ట్యా మనం మామూలుగా సామాన్య జనం ఆలోచిస్తే కేంద్రం ఏమేం చేస్తుంది, ఏం కదా, ప్లస్ eatala Rajender పర్సనల్ ప్రొఫైల్ చూసినా కానీ మనకి తెలంగాణ ఉద్యమం దగ్గర నుంచి తెలంగాణ పార్టీలో ఆయన ఏం చేసిండో సర్తరత్నంగా అవి కానీ, నెక్స్ట్ ఎక్కడ హుజురాబాద్ ఎలక్షన్స్లో బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, అక్కడ ఏ విధంగా విన్ అయ్యారు ఆయన, ఏ ఉద్దేశంతో విన్ అయ్యారు, ఇవన్నీ ఆలోచన చేసుకుంటే ఖచ్చితంగా కూడా ఈరోజు యువతకి మా Malkajgiri కాన్స్టిట్యున్సీలో యువతకి ఏది ఉపయోగం అయ్యే పనులు చేయాలన్నా కానీ eatala Rajender గారే రావాలి.
అన్న ఇప్పుడు ఇతర పార్టీలు brs కానీ Congress కానీ ఏమంటున్నారు అంటే, ఆల్రెడీ హుజురాబాద్లో గజ్వేల్లో ఓడిపోయిన వ్యక్తిని Malkajgiri లో ఎట్లా ప్రజలు గెలిపిస్తారు?
పేరున్న నేత అండి, ఎక్కడున్న స్టేట్లో ఎక్కడున్నా గెలిచే క్యాండిడేట్ ఆయన. సరే, ఎమ్మెల్యే ఎలక్షన్స్లో ఓడిపోయారు, ఎవరు ఎమ్మెల్యే ఎలక్షన్స్లో ఓడిపోయి తర్వాత ఎంపీలు అయిన వాళ్ళు లేరా, మినిస్టర్లు అయిన వాళ్ళు లేరా, సెంట్రల్ మినిస్టర్ వాళ్ళు అయిన లేరా? ప్రజాబలం ఎక్కడుందనేది చూడాలి. గెలుపు ఓటమి అనేది లాస్ట్ ఎలక్షన్స్లో చూసుకుంటే దానికి దీనికి చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు modi గారి ఏదైతే ఉందో, ఆయన <clears throat> modi గారు ఇస్తున్న పథకాలు అయితే అవన్నీ కూడా చాలా ఉపయోగపడతాయి ఇప్పుడు మన eatala Rajender గారు గెలవడానికి.
Congress వాళ్ళు ఏమంటున్నారు, ఈసారి పక్కా rahulgandi ప్రధాని అవుతాడు, చేసి చూపిస్తామంటున్నారు.
చూద్దాం, మనం కూడా ఉంటాం కదా, ఎక్కడికి పోతాం.
అంటే మీరేమంటున్నారు, అవుతాడు అంటారా?
ఖచ్చితంగా కాడనే నేను
ఎందుకన్నా కాదని?
modi సర్కార్ అంతే, క్లియర్ modi సర్కార్
modi సర్కార్ అబ్కి బార్ 400 బార్, ఇది సాధ్యం అవుతుంది అంటారా?
బరాబర్ బరాబర్ సాధ్యమే, 100% అవుతుంది.
పక్కా. ఇప్పుడు రీసెంట్గా చాలామంది పార్టీలు మారుతున్నారు అన్న. అంటే brs లో టికెట్లు ఇచ్చినా కూడా Congress లోకి జంప్ అవుతున్నారు. ఆల్మోస్ట్ ఇప్పుడు ఇక్కడ Congress క్యాండిడేట్ కూడా brs లో నుండి వచ్చిన వాళ్ళే. అంటే వీళ్ళని ఏ విధంగా చూస్తారు సార్ మీరు? వీళ్ళు ప్రజలు గెలిపిస్తారా వీళ్ళు?
వాళ్ళు ప్రజాసేవ కంటే కూడా వాళ్ళ స్థానాన్ని నిలుపుకోవడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తారు. ఎటువైపు గెలుపు గుర్రాలు ఉన్నాయి, ఎటువైపు రాజ్యాధికారం ఎవరి చేతిలో ఉంది, వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ప్రజలకి ఏమన్నా చేద్దామా, మనం అక్కడే ఉన్నాం, ఇక్కడ గెలిచాం, ఇంకో పార్టీ మారాలి అన్న ఉద్దేశం ఎందుకు వస్తుంది? మీరు అనేది అదే కదా.
అవునవును.
ఇప్పుడు ఎవరైతే గెలిచిన వాళ్ళు వేరే పార్టీలో గెలుతున్నారన్నారు కదా, గెలిచిన వాళ్ళు అదే స్థానంలో ఉండొచ్చు కదా, చేయలేకనే కదా, ఎన్నో ఒత్తిళ్ల వల్లనే కదా, వాళ్ళ స్వలాభం కోసం మారుతున్నారు.
అవును అవును అవును.
వాళ్ళు ప్రజలని పట్టించుకోవట్లే, కార్యకర్తలను పట్టించుకోవట్లే.
కేవలం వాళ్ళ వ్యక్తిగత లాభాల కోసం.
వాళ్ళ వ్యక్తిగతమైన ఉపయోగాలకు మాత్రమే వెళ్తున్నారు.
ఇప్పుడు రీసెంట్గా కవితను తిహార్ జైలుకి తీసుకుపోయారు అన్న, ఎందుకు లిక్కర్ స్కామ్ చేసింది అంటారు అసలు?
ఏం మరి కడిగిన ముత్యంలాగా వస్తానది కదా చూద్దాం, ముత్యం అవుతుందో ఏమవుతుందో చూద్దాం.
అవును.
ఎందుకంటే అంటే మనం ఒక స్త్రీని మాట్లాడడానికి ఏం మనం ప్రత్యేకమైన ఉద్దేశం లేదు, కానీ ఎంతో కొంత నిప్పులేందైతే పొగరాదు కదా.
అవును. అంటే కేవలం modi రాకతోనే, హైదరాబాద్ రాకతోనే కవితను అరెస్ట్ చేశారు.
అలా ఏం లేదు, గత 3 ఏళ్ళుగా చూస్తున్నాం కదా, గత మూడేళ్ళుగా ప్రతిసారి గత 3 ఏళ్ళుగా ఈడీ పిలవడం, ఈమె రాకపోవడం, మరి వాళ్ళ పని వాళ్ళు చేస్తారు.
ఓకే.
ప్రభుత్వానికి దానికి ఏం సంబంధం ఉంటుంది? చాలామంది తెలియక మాట్లాడతారు, కానీ ఈడీ వేరు, గవర్నమెంట్ వేరు. ఎందుకంటే వాళ్ళు చేసిన దాన్ని బట్టి ఉంటుంది. నాకు తెలిసిన విషయం మాత్రం
అంటే Congress వాళ్ళు brs వాళ్ళు ఒకటని బీజేపీ వాళ్ళు అంటున్నారు, బీజేపీ Congress ఒకటని brs వాళ్ళు అంటున్నారు.
ఎవరికి వాళ్ళు అనుకుంటూ పోతారు, మనం వినడమే.
ఇప్పుడు ఫైనల్గా ఇక్కడ eatala Rajender గారు ఎంత మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది?
100% అత్యధిక మెజారిటీతో గెలుస్తారు,
అంటే లాస్ట్ టైం రేవంత్ రెడ్డికి ఇచ్చిన మెజార్టీ కంటే ఎక్కువ ఇవ్వబోతున్నారు ప్రజలు.
ఖచ్చితంగా ఎక్కువే వస్తుంది.
అసలు రేవంత్ రెడ్డి అందుబాటులో ఉండేనా మీకు?
ఎవరికి కనిపించింది రేవంత్ రెడ్డి? మా నియోజకవర్గమే కదా, ఏ రోజు కనిపించలే మాకైతే.
అవును. అంటే మీ ప్రాబ్లమ్స్ కానీ ఏం?
అసలు నాయకుడు మీకు ఒకటి తెలుసా, ఒకటి సామెత ఉంటుంది, నాయకుడు అవసరం లేని సమాజాన్ని స్థాపించినోడే నాయకుడు అంటారు.
అవును.
మరి అది కాదు, ఇప్పుడు నాయకుడు అవసరపడుతున్నారు కదా, అంటే సమాజం బాగలేదు కదా.
కనీసం ఆయన ఎప్పుడైనా కలిసి రానా ఎంపీగా గెలిచినాక?
నేనైతే కలవలేదు,
అంటే ప్రజలలోకి రావడం కానీ.
ఏమో మా ఏరియాలో అయితే ఎప్పుడు కనిపించలేదు, మా ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో ఎప్పుడు కనిపించలేదు, నా కళ్ళతో చూసిందైతే లేదు.
అంటే ఎందుకు అడుగుతున్నా అంటే ఆయన మీ ఎంపీ కదా అని అడుగుతున్నా.
నేను చెప్తున్నాను కదా, దీంట్లో దాపరికం ఏముంది. మా ఎంపీ గారిని నేను ఇంతవరకు చూడలేదు ఎక్కడ, ఏది గత మొన్నటి వరకు మా ఎంపీ ఆయనే కదా, మా ఉప్పల్కి వచ్చి చేసిందైతే ఏం లేదు ఎప్పుడు కూడా.
అవునవును. ఆయన రీసెంట్గా ఏమన్నాడంటే, నా సిట్టింగ్ స్థానం అది, నేను అక్కడ పట్నం సునీత మహేందర్ రెడ్డిని గెలిపిస్తాను అని అన్నాడు. దాన్ని
ఎట్లా అంటే కొందరు ఎట్లా అనుకుంటారంటే తెలుసా అండి, సరే Congress లో ఆయన సీఎం పదవిలో కూర్చున్నారు, ఆయన మాట అనుకుంటే ఎట్లుంటారు, ఆయన మాట అనుకుంటే ఎట్లుంటారు చెప్పండి?
అంటారు.
గెలిపిస్తామంటారు. జనాలు ఎవరు చేయాలి? జనాలు Congress, బీజేపీ, brs అంటలేరు. వ్యక్తిగతంగా వాళ్ళ విషయాలు చూస్తున్నారు, ఎవరి వల్ల అవుతుందో చూస్తున్నారు, modi గారు గవర్నమెంట్ ఏం చేస్తుందో చూస్తున్నారు. ఆ విధంగానే ఓట్లు పడతాయి తప్ప Malkajgiri కాన్స్టిట్యున్సీలో, దేశంలోనూ పెద్ద కాన్స్టిట్యున్సీ Malkajgiri కాన్స్టిట్యున్సీ, ఎందుకు ఇంత పోటీ ఉంటుంది చెప్పండి?
అవును అవును. చాలామంది పోటీ పడ్డారు దీని గురించి.
చాలా మంది పోటీ పడ్డారు. ఖచ్చితంగా ఇది బీజేపీ సీటే, సెంట్రల్లో 400 ప్లస్ ఎంపీల స్థానాలు రావడం ఖాయం. మళ్ళీ ఫిర్ ఏక్ బార్ modi సర్కార్.
ఇప్పుడు modi ఇచ్చే హామీలు ప్రజల్లోకి చేరినాయి అంటారా?
ఏమి చేరలేదంటున్నారు మీరు?
అంటే ఆయన ఇచ్చిన హామీలు అన్నీ నెరవేరినాయి, ఈ 10 సంవత్సరాల్లో ఆయన చేయాలనుకున్న అన్నీ చేశారా?
అన్నీ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి హామీని, ప్రతి modi గారు ఇచ్చిన, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ప్రతి దాన్ని పేరు మార్చి వాడుకోవడమో ఏదో ఒక విధంగా వాడుకోవడం, మొత్తానికి వాడేసి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళల్లో modi ది ఏం లేదా?
అంటే లాస్ట్ టైం కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అసలు modi ఒక్క రూపాయి ఇవ్వలేదు తెలంగాణకు అని అన్నారు.
ఏంది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే ఫండింగ్ ఏంది ఏం కదా అనేది జనాల వరకు కూడా పారదర్శకంగా ఉంది. వాళ్ళు చెప్తే ఎవరు నమ్ముతారండి? రాష్ట్ర ప్రభుత్వం అని కాదు, అలాగే brs ప్రభుత్వం అని కాదు, ఇప్పుడున్న Congress ప్రభుత్వం అని కాదు, కేంద్రం ఏదైతే నిధులు ఇస్తుందో ఖచ్చితంగా మనకు వస్తున్నాయి, అందరికీ అందుబాటులోకి వస్తున్నాయి. రేషన్ బియ్యం అయితే ఇప్పుడు కోవిడ్ టైంలో ఆలోచన చేయండి, ఎన్నెళ్ళు ఇచ్చేది సెంట్రల్ గవర్నమెంట్, అది వీళ్ళు వాడుకుంటారు అంతే, రాష్ట్ర ప్రభుత్వం పేరు మార్చి వాడుకుంటారు అంతే దాన్ని.
అవును.
ఆ విషయాలు
ఇప్పుడు కాళేశ్వరం కుంగిపోతుంది, దాని మీద ఇంకా రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోతుంది పాత ప్రభుత్వం పైన?
కాళేశ్వరంది అది ఆ సమస్య పెద్దదండి, ఆ సమస్య పెద్దది.
అంతేనా?
టెక్నికల్ ఆస్పెక్ట్స్లో మాట్లాడాలి మనం.
యాజ్ ఏ బిల్డర్ అని అన్నారు కదా, అందుకే అడిగిన.
అవును, అదే టెక్నికల్ ఆస్పెక్ట్ మన పెద్ద సబ్జెక్ట్. కాళేశ్వరం కుంగడానికి కారణం ఏంటి, కాళేశ్వరం ఎందుకు అట్లా జరిగింది, అవన్నీ ఏంటి ఆ సమాధానాలు ప్రశ్నావళి అన్నీ వేరువేరుగా ఉంటాయి.
ఫైనల్గా భారతదేశంలో modi యే రావాలనుకుంటున్నారు మీరు?
ఖచ్చితంగా మళ్ళీ modi గారి ప్రభుత్వం రావాల్సిందే, భారతీయ జనతా పార్టీ జెండా రెపరెపలాడాల్సిందే.